అంటే గతంలో చూశారు కదా మేడం జగన్మోహన్ రెడ్డి గారిని, అంటే ఎలా అనిపించింది మీకు అనేది?
చూసారుగా, ప్రతి ఒక్కళ్ళు ఈ దుష్ట దుర్మార్గ పాలన నుంచి ఎప్పుడు బయటకు వస్తామని చూశారు. 5 ఏళ్ళు ప్రజలే చర్మగీతం పాడారు. వాళ్ళని ఎలా బయటకు ఇంటికి పంపించాలన్న చూశారు. 11 మందితో పరిమితం చేసి ఇంటికి పంపించారు. ఈ 5-6 నెలల్లో కూడా కళ్యాణ్ గారు రాగానే ఎలాంటి అభివృద్ధి చేస్తున్నారు, రోడ్లు ఎలా వేశారు, పంచాయతీరాజ్ వ్యవస్థను ఎలా రూపొందించారు, మళ్ళీని భ్రష్టు పట్టించేసిన పంచాయతీరాజ్ వ్యవస్థను పునర్వైభవం తీసుకొస్తున్నారు. అట్లాగే పల్లె పండుగలు చేస్తున్నారు, గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. ప్రతిదీ అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని తీసుకెళ్తున్న దిశగా ప్రజలు చూస్తున్నారు. అందరూ ఎదురు చూస్తున్నారు. ఇంకా కళ్యాణ్ గారు ఇన్ని రోజుల తర్వాత ఇక్కడ ఫస్ట్ టైం ఇక్కడ ఆవిర్భావ సభ పెట్టడము ఎట్లా జరుగుతుందని ప్రజలందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మంచి ఉత్సాహం, మంచి పండుగ వాతావరణంలో ఈ సభ ఖచ్చితంగా జరుగుతుంది.
అంటే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి మాట్లాడాడు కదా మేడం జగన్, దాన్ని ఎలా భావిస్తున్నారు?
ఈ అతను ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. అలాంటి వాళ్ళు మాట్లాడే మానసిక దౌర్భాగ్యం ఉన్న వాళ్ళ కోసం మనం పెద్దగా పట్టించుకోకూడదు, జాలిపడాలి. అతను కోడి కత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువ. ఇంకంతకంటే మనం ఇంకంతకంటే ఏం చెప్పలేము అంతే.
మేడం గతంలో రోజా గారు చాలా అనేక మాట్లాడినారు కదా పవన్ కళ్యాణ్ గారిని, మరి ఇప్పుడు అధికారంకి వచ్చిన తర్వాత ఎలా ఉంది?
ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకువెళ్తుంది అన్నట్టు ఎవరైతే సోషల్ మీడియా వేదికగా కానీ లేదంటే సభల్లో కానీ ఏదైతే కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించారో వాళ్ళందరికీ కూడా ఎప్పుడు మేము విధానపరంగా మాట్లాడాం, పాలసీల పరంగానే మేము మాట్లాడాం తప్ప ఎప్పుడు జగన్ గారిని కానీ జగన్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఎప్పుడు మేము పర్సనల్గా అంటే వ్యక్తిగతంగా మేము ఎప్పుడు ఎవరిని విమర్శించలేదు. ఇప్పుడు ఎవరైతే కామ్గా పనిచేసుకుంటూ వెళ్తుంటే సోషల్ మీడియా వేదికగా మహిళల్ని కానీ లేదంటే ఇంట్లో ఉన్న భార్యల్ని పిల్లల్ని వీళ్ళందరినీ విమర్శించారు. ఎవరైతే సోషల్ మీడియా వేదికగా వేధించారో వాళ్ళందరికీ తగిన శిక్షలు పడుతూనే ఉన్నాయి. ఖచ్చితంగా రోజా గారి టైం కూడా వస్తుంది. ఆవిడ చేసిన అక్రమాలన్నీ బయటకు వస్తాయి. ఆవిడ మాట్లాడిన మాటలన్నిటికీ త్వరలోనే తగిన శాస్త్రం జరుగుతుంది.
పోసాని అరెస్టుపై మీ అభిప్రాయం ఏంటి మేడం?
మాట్లాడారు కదా, విచ్చలవిడిగా మాట్లాడారు. ఇందులో మా అభిప్రాయం ఏందో చెప్తున్నాగా, చట్టం తన పని తను చేసుకెళ్తుంది. నేరం చేసిన వాళ్ళు ఎవరిని చట్టం వదలదు. విచ్చలవిడిగా నోటికి వచ్చినట్టు మాట్లాడాడు ఆయన పోసాని. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే మనం శిక్షించాలో, ఎవరైతే తగు చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఇవేమీ కక్ష సాధింపు చర్యలు కాదు. ఇన్ని రోజులు మేము వెయిట్ చేసాము. మమ్మల్ని ఎంత వ్యక్తిగతంగా మేము ఇంట్లో ఉన్న వాళ్ళని సోషల్ మీడియా వేదికగా మహిళలు ఎవరైతే janasena కోసం పనిచేశారో వాళ్ళందరినీ వ్యక్తిగతంగా విమర్శించడము, సోషల్ మీడియా వేదికగా యూట్యూబ్, ట్విట్టర్ వీటిల్లో కూడా ఎంతో వల్గర్గా కామెంట్స్ చేసిన పరిస్థితి చూసాము. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా తగిన గుణపాఠం జరుగుతుంది.